మద్దూరు మండలంలో ఈరోజు కొమ్మూరు గ్రామంలో ప్రాథమిక పాఠశాల సందర్శించి, మద్దూరు పట్టణంలో హాస్పిటల్ సందర్శించి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ముఖ్య నాయకులందరికీ, మాజీ ప్రజాప్రతినిధులందరికీ, పత్రికా సోదరులకు, యూట్యూబ్ ఛానళ్లకు, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేసుకుంటున్నాం. ఈరోజు చూస్తూ ఉన్నాం, kodangal నియోజకవర్గం నుంచి kodangal ప్రజలు ఒక పెద్ద ఎత్తున ఒక నమ్మకంతో, ఆశతోని గత ఎన్నికల్లో రేవంత్ రెడ్డి గారిని గెలిపించారు. ముఖ్యమంత్రి అవుతారనే ఒక భావనతోని, ముఖ్యమంత్రి అయితే kodangal బాగుపడుతుందనే ఉద్దేశంతో kodangal ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ఓట్లేసి kodangal ప్రజలు గెలిపించారు. అనుకున్న విధంగానే kodangal నియోజకవర్గం నుంచి ఉన్నటువంటి ఎమ్మెల్యే రేవంత్ రెడ్డి గారే ముఖ్యమంత్రి అయినారు. కానీ kodangalలో చూస్తే ఇప్పుడే కొమ్మూరు ఒక పాఠశాలకు పోయిన ప్రాథమిక పాఠశాలలో గత నెల రోజుల నుంచి పురుగులు ఉన్నటువంటి బియ్యాన్ని వండి పెడతా ఉన్నారు విద్యార్థులకు. పురుగుల బియ్యాన్ని పెడితే విద్యార్థులంతా అస్వస్థ గురయ్యి అక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులను కానీ విద్యార్థులతో మాట్లాడితే, మేము మధ్యాహ్న భోజనము పాఠశాలలో పనిచేసి ఇంటి నుంచే భోజనం చేసి వస్తున్నామని చెప్పి మళ్ళీ ఇంటికి పోయి భోజనం చేస్తున్నామని చెప్పే పరిస్థితి వస్తూ ఉంది. ఈరోజు చూస్తూ ఉన్నారు, ఇక్కడ చూడండి, ఈ బియ్యం మొత్తము పురుగులతోని నిండినటువంటి స్టాక్ పెట్టి 2-3 నెలల నుంచి, 2 నెలల క్రితం 3 నెలల క్రితం తెచ్చిన బియ్యం స్టాక్ పెట్టి పురుగుల బియ్యాన్ని వండి విద్యార్థులకు భోజనం పెడతారు. హాస్పిటల్లో గతంలో చూసినాం, పెద్దలు హరీష్ రావు గారు ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నప్పుడు మద్దూరు మండలంలో బ్రహ్మాండంగా హాస్పిటల్ ప్రారంభించి ఇక్కడ అన్ని వసతులు ఉండాలి, ఇది నారాయణపేటకు దూరం, ఇక్కడ నా పేషెంట్ రావాలన్నా చిన్న ప్రెగ్నెన్సీ ఉన్న లేడీస్ కూడా పోవాలంటే మహబూబ్నగర్ నారాయణపేట పోవాల్సిన పరిస్థితి ఉండే మద్దూరులో. అట్లాంటిది ఇక్కడ హాస్పిటల్ ఓపెన్ చేసి అన్ని వసతులు ఏర్పాటు చేసి డాక్టర్లు ఏర్పాటు చేస్తే ఇప్పుడు హాస్పిటల్ పోయినా ఇక్కడ ఉన్నటువంటి అప్పుడు గతంలో ఇచ్చినటువంటి మంజూరైనటువంటి అల్ట్రాసౌండ్ కానీ, ఎక్స్రే మిషన్ కానీ, ఆక్సిజన్ మిషన్ కానీ ఎక్కడ కూడా వాటన్నిటిని కూడా మక్తల్ హాస్పిటల్ షిఫ్ట్ చేసినారు. నేను ఒకటే అడుగుతున్నా ముఖ్యమంత్రి గారిని, నీ సొంత నియోజకవర్గంలోనే ఈ పరిస్థితి ఉంటే మా తెలంగాణ రాష్ట్రం అంతా ఎట్లుందో ప్రజలందరూ గమనించాలి. ఇప్పుడే చూసినారు, ఈ ముక్కిపోయిన బియ్యాన్ని పెట్టి విద్యార్థులకు వండి పెడుతున్నారంటే ఈ యొక్క ముక్కిపోయిన బియ్యాన్ని, పురుగుల బియ్యాన్ని ముఖ్యమంత్రి కుటుంబంలో ఈ బియ్యం తింటారా అని అడుగుతున్నాను. ఈ బియ్యాన్ని కూడా మరి ముఖ్యమంత్రి కుటుంబంలో ఉన్న సభ్యులు తినాలి, తిన్న తర్వాత విద్యార్థులు పెట్టాలి.
ఇక్కడ ఉన్నటువంటి హాస్పిటల్ ఉన్న ఎక్విప్మెంట్స్ అన్నీ కూడా వేరే కాన్స్టిట్యున్సీకి తీసుకుపోయినారు. ముఖ్యమంత్రి కాన్స్టిట్యున్సీ డాక్టర్స్ లేరు, గైనకాలజిస్ట్ లేరు, చాలామంది డాక్టర్స్ షార్టేజ్ ఉన్నది అక్కడ హాస్పిటల్లో. ఇక్కడ ఉన్నటువంటి గతంలో ఇచ్చిన మంజూరు ఇచ్చిన ఎక్విప్మెంట్స్ అన్నీ కూడా మక్తల్ తీసుకుపోయిన పరిస్థితి ఎందుకు వచ్చిందని అడుగుతా ఉన్నాను. సొంత నియోజకవర్గము ఇంకా ఎక్కువ చేయాల్సింది పోయి డాక్టర్స్ ఉండాలి, అల్ట్రాసౌండ్ ఉండాలి, ఎక్స్రే మిషన్ ఉండాలి. ఇక్కడ ఏ విధంగా అంటే బ్రహ్మాండమైన హాస్పిటల్ కట్టినాం, పెద్ద ఎత్తున మంచి 30 పట్ల పడకల హాస్పిటల్ ఇక్కడ మద్దూరు టౌన్లో కట్టినాం. మనం లక్షలు మంజూరు చేసినాం, అదొక్కటే మేము ఉన్నప్పుడే కంప్లీట్ చేసుకున్నాం. కానీ కొత్తపల్లిలో ఇచ్చినాం, మద్దూరు టౌన్లో టెంపుల్కి ఇచ్చినాం, కొత్తపల్లిలో టెంపుల్కి ఇచ్చినాం, చెన్నవారిలో ఇచ్చినాం, చర్చికి ఇచ్చినాం, మసీదుకి ఇచ్చినాం. పెద్ద ఎత్తున స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ నుంచి సుమారు 100 కోట్ల రూపాయలు ఎన్నికలకు ముందు 6 నెలల ముందే మనం అన్ని మంజూరు ఇచ్చి శాంక్షన్ ఇచ్చినాం. టెండర్ కూడా పెట్టిన తర్వాత కూడా వాటన్ని రద్దు చేసినారు. మరి ఎందుకు రద్దు చేసినారని అడుగుతా ఉన్నాను. ముఖ్యమంత్రి నియోజకవర్గం కదా, ఇంకా కొత్తగా నిధులు తీసుకొచ్చి పనులు చేయాలి తప్ప పాత అన్నీ కూడా రద్దు చేసి పనులన్నీ రద్దు చేసినారు. గతంలో సర్పంచులు చేసిన వర్కులకు చాలామంది సర్పంచులు, మాజీ సర్పంచులు అందరూ కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఒక్కరు కూడా బిల్లు ఇవ్వడం లేదు. గతంలో పనిచేసిన సర్పంచులు అందరూ కూడా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను, ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తున్నా, గతంలో పనిచేసిన సర్పంచుల బిల్లులన్నీ కూడా చెల్లించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. గతంలో మంజూరు చేసిన పనులన్నీ కూడా శాంక్షన్ ఉన్నాయి, వాటన్నిటిని కంప్లీట్ చేయాలి. ఈరోజు చెక్ డ్యామ్లు 75 కోట్లతో చెక్ డ్యామ్లు ఇస్తే ఒకటి రెండు కంప్లీట్ చేసినారు. మేము గతంలోనే 25 కోట్ల చెక్ డ్యామ్లు కంప్లీట్ చేసి మరీ కూడా పెద్ద ఎత్తున రైతులకు అందుబాటులో తీసుకొచ్చినాం. విద్యారం చెక్ డ్యామ్ కానీ, అదేవిధంగా ముస్లింబా కానీ అనేక రకాల చెక్ డ్యామ్లన్నీ కంప్లీట్ చేసినాం. ఈరోజు లింగాల చేడు కాడ 8 కోట్లతో చెక్ డ్యామ్ మంజూరు చేసినాం. దాన్ని తొందర తొందరలో కంప్లీట్ చేసి నాణ్యత వర్క్ లేకుండా ఆ చెక్ డ్యామ్ అప్పుడే ఇంకా వర్క్ కంప్లీట్ కాకముందే చెక్ డ్యామ్ లీక్ అయ్యే పరిస్థితి వచ్చింది. లేరు, మెడిసిన్ షార్టేజ్ డాక్టర్ గారు చెప్తా ఉన్నారు. 3 నెలల నుంచి యాంటీబయాటిక్ ఇంజెక్షన్స్ లేవు, మందులు లేవు, మెడిసిన్ స్టాక్ నో స్టాక్ లేదని చెప్తా ఉన్నారు. సెంట్రల్ నుంచి స్టాక్ లేదు, అక్కడ నుంచి పంపించడం లేదు. ఇది ఒకటే హాస్పిటల్ కాదు, తెలంగాణలో ఉన్న అన్ని హాస్పిటల్ కూడా మందులు సప్లై కావడం లేదని డాక్టర్ గారు చెప్తా ఉన్నారు. మరి ఇది పరిస్థితి ఎందుకు వచ్చింది?
బడ్జెట్ ఎక్కడ పోయింది? హెల్త్కు సంబంధించిన బడ్జెట్ ఎటు పోయింది? దీని అన్నిటి కూడా ముఖ్యమంత్రి సమాధానం చెప్పాలి. హాస్పిటల్లో మందులు లేవు, పేషెంట్ల ట్రీట్మెంట్ లేదు, డాక్టర్స్ లేరు, పాఠశాలలో మధ్యాహ్నం భోజనం లేదు, హాస్టల్లో చూస్తా ఉన్నాం, గురుకుల పాఠశాలలు ఎక్కడ చూసినా అధ్వానంగా భోజనం, విద్యార్థులంతా రోడ్ల పైకి ధర్నా చేస్తూ ఉన్నారు. నాచారం స్కూల్లో చూసినాం, ఇప్పటికి 2 సార్లు నాచారము కేజీబీ స్కూల్ విద్యార్థులు ధర్నా చేసినారు, మాకు భోజనం సరిగా లేదని చెప్పి. తెలంగాణ అంతటా ఇదే పరిస్థితి ఉంటే మరి ముఖ్యమంత్రి గారు ఏం చేస్తూ ఉన్నారు, మంత్రులు ఏం చేస్తూ ఉన్నారని నేను ప్రశ్న. మెడల్ వంచి ఈ 6 గ్యారంటీలు అమలయ్యే వరకు ఎంబడి పోరాటం చేసి అమలయ్యే వరకు చేస్తాం. అదే కాకుండా ఈరోజు అభివృద్ధి విషయంలో చూస్తే గతంలో మనం మద్దూరుకు 8 కోట్లతో రోడ్డు వేయడానికి ఇచ్చిన ఇంతవరకు పనులు మొదలు పెట్టలే. చాలా గ్రామాల రోడ్లు మంజూరు చేసినాం. ఇక్కడ ఎస్సీ రెసిడెన్షియల్ స్కూల్ ఫౌండేషన్ వేసి సంవత్సరం గడుస్తూ ఉంది, ఇంతవరకు కూడా ప్రారంభించలే ఎస్టీ రెసిడెన్షియల్ స్కూల్కు. ఎందుకంటే అక్కడ స్కూల్ చాలా అధ్వాన పరిస్థితుల్లో బిల్డింగ్లో ఉంది. మనం గతంలో 2-3 సార్లు విజిట్ చేసినాం. వాళ్ళకు వసతి సౌకర్యం లేదు, భోజన సౌకర్యం లేదు. కాబట్టి మంచి బిల్డింగ్ ఉండాలని చెప్పి మనం 6 కోట్లతోని ఎస్సీ రెసిడెన్షియల్ స్కూల్ మంజూరు చేస్తే దాని గతి లేదు, ఇప్పటివరకు కూడా పనులు మొదలు కాలే. రోడ్డు వాడిని 8 కోట్లతో ఇస్తే ఇంతవరకు కూడా పనులు మొదలు కాలే. అదే కాకుండా ఈరోజు మద్దూరులో అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఇచ్చినాం, ఎక్కడ కూడా పనులు మొదలు కాలేదు ఇంతవరకు కూడా. మనం ఇచ్చిన ప్రభుత్వమే, మనం ఇచ్చిన రోడ్లు ఈరోజు తాండాలకు 65 కోట్ల రూపాయలు తాండాలకు మంజూరు చేసినాం. గత ప్రభుత్వం KCR గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతి ఒక్కటి రైతులకు ఎప్పటికప్పుడు టయాంకు విత్తనాలు ఇచ్చినాడు, ఎరువులు ఇచ్చినాడు, రైతు బంధు పంట పెట్టుబడి సాయం ఇచ్చినాడు. పండించిన పంట కూడా గ్రామాలలో సెంటర్ పెట్టి కొనుక్కొని రైతులకు ఇబ్బందిగా లేకుండా చేసిన ప్రభుత్వం KCR ప్రభుత్వం. ఇప్పుడున్న ప్రభుత్వం ఎన్నికలకు ముందు చెప్పినారు, KCR గారు రైతు బంధు 5,000 ఇస్తున్నాడు, మేము 7,500 ఎకరాకు 15,000 ఇస్తామని చెప్పినాడు. ఎటుపోయింది రైతు బంధు? ఎటుపోయింది? వానాకాలం సీజన్ పంట కూడా కంప్లీట్ అయిపోతూ ఉంది. ఇంతవరకు రైతు బంధు లేదు, రైతు బీమా లేదు. రుణమాఫీ అన్నారు, రుణమాఫీ 30% కూడా రుణమాఫీ జరగలేదు. ఏ బ్యాంకుకు పోయినా, ఏ గ్రామానికి పోయినా, ఎక్కడ ఏ రైతులు అడిగినా మా రుణమాఫీ కాలేదని చెప్తా ఉన్నారు. 15,000 కోట్లతో రుణమాఫీ చేసి మొత్తం రుణమాఫీ కంప్లీట్ అయిపోయిందని చెప్పినారు ముఖ్యమంత్రి గారు. కానీ దానికి కావాల్సింది 46,000 కోట్లు కావాలి. 46,000 కోట్లు అయితే రుణమాఫీ కంప్లీట్ అవుతుంది. కానీ మనం చేసింది 17,000 కోట్ల రుణమాఫీ చేసి మొత్తం కంప్లీట్ చేసినామని ముఖ్యమంత్రి గారు అబద్ధాలు చెప్తా ఉన్నారు.
నేను అడుగుతా ఉన్నాను, గతంలో ఇచ్చిన హామీలన్నీ కూడా అవ్వతాతలకు 2000 ఇస్తుండు KCR గారు, ఇంట్లో ఒకరికే ఇస్తుండే, నేను మొత్తం ఇద్దరికి ఇస్తా అని చెప్పిన ముఖ్యమంత్రి మరి 2000 4000 చేస్తాడు. 4000 పెన్షన్ ఎటు పోయింది? కళ్యాణ లక్ష్మి KCR కిట్టు ఎటు పోయినాయి? కళ్యాణ లక్ష్మికి 1,00,000 పదహారుతో పాటు తులం బంగారం ఇస్తామని చెప్పి కోచి సభలో ప్రియాంక గారితో చెప్పించినారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పినారు, ప్రియాంక గాంధీ చెప్పినారు. మరి తులం బంగారం ఎక్కడ పోయింది? అదే కాకుండా అక్క చెల్లెళ్లకు 2500 రూపాయల పెన్షన్ ఇస్తున్నాడు, 4000 రూపాయల పెన్షన్ ఇస్తున్నాడు. 4000 పెన్షన్ ఎటు పోయింది? 2500 పెన్షన్ ఎటు పోయింది? 2 లక్షల ఉద్యోగాలు అన్నారు, ఉద్యోగాలు ఎటు పోయినాయి? 500కే గ్యాస్ సిలిండర్ ఇస్తున్నాడు, గ్యాస్ ఎటు పోయింది? వీటన్నిటిని కూడా అమలు చేసే వరకు ఈ ప్రభుత్వం మీద పోరాటం చేస్తాం.